Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా పొందవచ్చును. మా ఛానల్ని మీకు మరింత చేరువ చేయడానికి గాను స్త్రీలు కానీ పురుషులు కానీ వారి సమస్యను చెప్పుకోవడం ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక పేపర్ మీద వారి యొక్క సమస్యను క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ Address పంపించినట్లయితే డాక్టర్ గారు స్వయంగా మీకు కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం అందిస్తారు. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది ఈ మధ్యకాలంలో మాకు వెన్నునొప్పి ఎక్కువగా వస్తుందని దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని అడుగుతున్నారు. అయితే స్త్రీలకు కానీ పురుషులకు కానీ వెన్నునొప్పి అనేది సహజంగా వస్తుంది. అయితే ఈ నొప్పి దీర్ఘకాలికంగా ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అయితే వారికి చక్కగా ఉపయోగపడుతుంది. చాలా రకాల మెడిసిన్స్, మందులు, స్ప్రేలు, ఆయిల్స్, యాంటిమెంట్స్ ఎన్ని రాసినా కూడా తాత్కాలికంగానే వాళ్ళకి ఉపశమనం లభిస్తుంది కానీ పూర్తి స్థాయిలో లభించదు. అయితే దీనికి గల కారణాలు ఏంటి అనేది మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. నరాలపైన ఎక్కువగా ఒత్తిడి పడడం, కాళ్ళు వేలాడలేక కూర్చోవడం, కండరాల నొప్పి, లేదంటే రక్తం తక్కువగా ఉన్నా కూడా, లేదంటే ఎముకల్లో ఇతర ఏ ఏవైనా సమస్యలు ఉన్నా కూడా, పడుకోవడం సరిగ్గా పడుకోకపోయినా, కూర్చునే భంగిమలో కూడా సరిగ్గా కూర్చోగడం, వంకర అలా కూర్చోవడం వల్ల, లేదంటే బరువైన వస్తువులు క్రమ పద్ధతి లేకుండా ఎత్తడం వల్ల, నడుము తిప్పి పక్కలకు అకస్మాత్తుగా చూడడం వల్ల, కుర్చీన విరిగిన కుర్చీలు, విరిగిన బల్లాలు, సోఫాల్లో కూర్చోవడం, ఉద్రేకతకు గురి అవి చలనాలు కలగడం వల్ల, ముఖ్యంగా అయితే స్త్రీలలో అయితే నెలసరి సమయంలో ఈ నొప్పి ఎక్కువగా ఉంటుంది. అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైతే ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారో, సో సమ సహజంగా వచ్చినటువంటి ఈ నడుము నొప్పిని తగ్గించడానికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కాతో మీ ముందుకు వచ్చాను. ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. సో ఆ చిట్కా మనకు కావాల్సిందల్లా కేవలం ఒక రెండు వెల్లుల్లిపాయలు మాత్రమే. చాలా మంది గుర్తుపెట్టుకోండి, వెల్లుల్లిపాయలు మాత్రమే చెప్తున్నాను, వెల్లుల్లి గడ్డలు కాదు, ఓకేనా? రెమ్మలు మాత్రమే, రెండు వెల్లుల్లి రెమ్మలు మాత్రమే తీసుకోవాలి. వాటిని ఆ రెండు వెల్లుల్లి రెమ్మల్ని బాగా దంచి ఒక గ్లాసు పాలు తీసుకోండి. ఆ గ్లాసు పాలను ఒక బౌల్లో వేసి వేడి చేసి అందులో ఈ వెల్లుల్లి దంచిన వెల్లుల్లిని అందులో వేయండి. సన్నని మంట మీద దీన్ని కాసేపు మరగనివ్వండి. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను, రెండు వెల్లుల్లి రెమ్మల్ని తీసుకొని దంచి ఒక గ్లాసుడు పాలలో వేసి బాగా వేడి చేయండి. బాగా వేడి చేసిన తర్వాత వాటిని దించి వేసి రెండు గ్లాసులలో వడపోసుకోండి. అంటే ఒక గ్లాసు ప్రస్తుతానికి తీసుకున్న దాన్ని ఒక గ్లాసు ప్రస్తుతానికి తాగండి, తర్వాత గ్లాసు రాత్రికి. ఇలా ప్రతిరోజు రెండు పూటలా తాగుతూ ఉండాలి, ఓకేనా? ఇలా ప్రతిరోజు రెండు పూటలా తాగుతూ కనీస పథ్యం చేస్తూ ఉండాలి. అంటే ఆల్కహాలు, మద్యము అలాంటి ఏవి తినకుండా, అదేవిధంగా వాతానికి వచ్చే ఆలుగడ్డ, వంకాయలు, వేపుళ్ళు, పచ్చళ్ళు, పులుపు, చింతపండు సంబంధించినవి ఇవన్నీ కూడా పూర్తిగా మానివేయాలి. మానివేసిన తర్వాత ఇవి రెండింటిని ఇవి రెండు పూటల కనుక వాడుతున్నట్లయితే మీ నొప్పి అనేది కేవలం పదిహేను నుంచి ఇరవై రోజుల్లోనే పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తాను. రెండు వెల్లుల్లిపాయలు తీసుకొని మెత్తగా దంచి ఒక గ్లాసు పాలలో వేసి బాగా మరిగించి దాన్ని రెండు గ్లాసులుగా డివైడ్ చేసుకొని ఉదయము రాత్రిపూట రెండు పూటల తాగుతూ ఉండాలి. ఇలా తాగినట్లయితే దీర్ఘకాలికంగా బాధిస్తున్నటువంటి మీ నడునొప్పి కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అయితే దీంతో పాటు ఇంకొక చక్కని చిట్కా కూడా ఉంది. ఆ చిట్కాను కూడా చెప్తాను. దీన్ని కూడా మీరు దీంతో పాటు కలిపి చేసుకోవచ్చు. ఆ చిట్కా ఏంటంటే వెల్లుల్లిపాయలు అంటే మనం దీంతో పాటుగానే ఒక రెండు వెల్లుల్లిపాయలని తీసుకోండి. ఆ వెల్లుల్లిపాయల్ని దంచి రసం తీసుకోవాలి. ఓకేనా? ఇలా తీసుకున్న ఈ రసానికి అంటే కేవలం ఒక రెండు నుంచి మూడు మాత్రమే తీసుకొని ఆ రసానికి ఒక యాభై ఎంఎల్ సెసమే ఆయిల్, అంటే దీన్ని నువ్వుల నూనె అంటారు, మనకు మార్కెట్లో అవైలబుల్గానే ఉంటుంది. ఈ నువ్వుల నూనెలో పోసి దీన్ని కూడా బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత దీన్ని కూడా చల్లార్చి ఎక్కడైతే మీకు నడుము నొప్పి ఎక్కువగా ఉంటుంది, లేదంటే నడుము నొప్పి కానీ కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు ఏమున్నా సరే ఆ ప్రదేశాల్లో కనుక మీరు మసాజ్ చేస్తున్నట్లయితే క్రమంగా మీ నొప్పి అనేది వెంటనే ఉపశమనం జరగడం అనేది జరుగుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, రెండు లేదా మూడు వెల్లుల్లిపాయల రసాన్ని యాభై మిల్లీ లీటర్ల నువ్వుల నూనెలో పోసి ఇరవై నిమిషాల పాటు బాగా వేడి చేసి మరిగిన తర్వాత చల్లార్చి అది గోరువెచ్చగా ఉన్నప్పుడు మీకు నొప్పి ఎక్కడ ఉంటుందో అక్కడ ఒక పది నిమిషాల పాటు మర్దన చేయండి. ఇలా చేస్తూ ఉంటే మీకు ప్రజెంట్గా మీ నొప్పి నుంచి ఉపశమనం అనేది కలుగుతుంది. దాంతోపాటు ఇంతకుముందు పైన నేను చెప్పిన చిట్కాను కనుక మీరు రెగ్యులర్గా పాటించినట్లయితే శాశ్వత ఉపశమనం అనేది కలుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.